హాయ్ హలో మామ, ఈ వీడియో అయితే కనుక డీటెయిల్గా మనం చెప్పేది అయితే కనుక మన డీమాన్ పవన్ వాళ్ళ అమ్మగారు వచ్చారు మన ఒక వీడియోలో అయితే కనుక. సో దీంట్లో మెయిన్గా బిగ్ బాస్ హౌస్లోకి ఎవరు ఫ్యామిలీస్ వచ్చారు అని చెప్పి ఒక త్రీ ఫ్యామిలీస్ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మామ. ఒకటి సంజన గారు, దాని తర్వాత మన దివ్య నిఖిత, దీని తర్వాత డీమాన్ పవన్. వీళ్ళ ముగ్గురు ఫ్యామిలీ నుంచి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు. వచ్చి ఏమి హింట్స్ ఇచ్చారు, ఎలా entertainment చేశారు. దాని తర్వాత ఇక్కడ మెయిన్గా దివ్య వాళ్ళ మమ్మీ అయితే కనుక హౌస్లో అందరికీ మంచి బూస్టింగ్స్ ఇచ్చింది, బూస్ట్ బూస్టింగ్స్ ఇచ్చి వెళ్ళారనమాట ఆవిడైతే కనుక. సో ఎలా జరిగింది ఫన్ అండ్ entertainment, దాని తర్వాత ఫ్యామిలీ యొక్క లవ్ అండ్ ఎఫెక్షన్స్ ఎలా జరిగింది అని చెప్పి నేను ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను మామ. చూసే ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంతో పాటుగా సంజన గారి మీద బిగ్ బామ్ ఉంది కదా, ఎలా ఆవిడ ఫ్యామిలీ ఎలా హౌస్ హౌస్లోకి వచ్చింది ఏంటని చెప్పి దాని గురించి కూడా మన వీడియోలో డీటెయిల్గా చెప్తాను. సో హౌస్లో ఎవరెవరు సంజన గారికి సాక్రిఫైస్ చేశారు టైం పరంగా, మన కన్ఫెషన్ రూమ్లో బిగ్ బాస్ గారు పిలిచి ఏం చెప్పారు, ఏంటి సంజనాకి ఏ అబ్జెక్షన్స్ ద్వారా తనకైతే ఇంకా ఫ్యామిలీ హౌస్ లోపలికి రావడానికి ఒప్పుకున్నారు ఏంటని చెప్పి దీని గురించి కూడా డిస్కస్ చేసుకుందాము. కళ్యాణ్ తనుజ మధ్య ఏమైనా లవ్ అండ్ ఎఫెక్షన్ నడుస్తుందా అని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్ పెడతాను మామ. నడుస్తుంది అన్న వాళ్ళు కామెంట్ రూపంలో ఎస్ అని చెప్పి కామెంట్ రూపంలో తెలియచేయండి. లేదు తనుజ జెన్యూన్, కళ్యాణ్ జెన్యూన్, తన ఫోకస్ మీద తన గేమ్ తన గేమ్ మీద తను ఫోకస్ చేస్తున్నారు, కళ్యాణ్ గేమ్ మీద తను ఫోకస్ చేస్తున్నారని చెప్పి ఇద్దరు ఇండివిజువల్గా అనుకుంటే ఎవరు నేను చెప్పింది నిజమని అనుకుంటున్నారు కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. తనుజ గారి ఫ్యాన్స్ ఎస్పెషల్లీ ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయండి మామ, ఓకేనా? సో దీంతో పాటుగా మనమైతే కనుక ఇంకా లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు లైక్ చేసి కామెంట్ రూపంలో కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కళ్యాణ్ అని చెప్పి కామెంట్ చేసి, కళ్యాణ్ ఎంతమంది ఈ సీజన్ విన్నర్ అవ్వనుకో అవ్వాలనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేసి ఛానల్ అయితే కనుక మస్ట్ అండ్ షుడ్గా సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. డీమాన్ వాళ్ళ అమ్మగారు అయితే కనుక వచ్చారు హౌస్లోకి. సో దానికన్నా ముందు కొన్ని జరిగినాయి అనమాట, చెప్తాను చూడండి ఇక్కడ. సో అందరూ ఎమోషనల్ అయిపోయారు సూపర్గా అయితే కనుక. డీమాన్ పవన్ వాళ్ళ అమ్మగారు వచ్చారు మామ. వచ్చి రాగానే ఏంటంటే కనుక ఆవిడ హౌస్లోకి ఎంటర్ అయ్యారు. అందరూ బ్యాక్గ్రౌండ్ సాంగ్ అయితే బిగ్ బాస్ వేసిన సాంగ్కి అందరూ చాలా ఎమోషనల్ అయిపోయారు మామ. నిజంగా చాలా ఎమోషనల్గా అనిపించింది. రియల్గా ఒక అమ్మ దగ్గర ఫీలింగ్స్ ఉండే ఫీలింగ్స్ డీమాన్ పవన్ అయితే కనుక తను ఎలా హౌస్లో వాళ్ళ హౌస్లో ఎలా ఉంటాడో ఏంటో, వాళ్ళ అమ్మని ఇన్ని రోజులు మిస్ అయిన ఆ ఫీలింగ్స్ లవ్ అండ్ ఎఫెక్షన్స్ అయితే కనుక జరిపి చూపించడం జరిగిందనమాట. సో వాళ్ళ అమ్మగారు అయితే కనుక హౌస్లోకి వచ్చేసి మెయిన్గా కొన్ని కొన్ని పాయింట్స్ చెప్తాను. రీతుతో వాళ్ళ అమ్మగారు అయితే కనుక ఎంత క్యూట్ అండ్ ఎమోషనల్గా మాట్లాడారో అది. దాని తర్వాత వెళ్ళిపోయేటప్పుడు బిగ్ బాస్ అయితే కనుక వేసిన సాంగ్కి అందరు ఎమోషనల్ అయిపోయారు కదా, అందరికీ ఎంత స్వీట్ అండ్ మెమరీస్ మామ ఇవైతే కనుక ఎంత ఎమోషనల్ చూసారు. ఒక్క సాంగ్ మనిషి యొక్క మైండ్ సెట్ మెంటాలిటీని మార్చేస్తుందని ఎగ్జాంపుల్ అయితే కనుక అదే. సో డీమాన్ వాళ్ళ అమ్మగారు వచ్చారనమాట. సూపర్, మామూలుగా లేదనమాట. అందరూ ఎమోషనల్ అయ్యారనమాట మామ, సూపర్, ఇది మెయిన్ అనమాట. సో సంజన గారిని అయితే కనుక కన్ఫెషన్ రూమ్ని పిలిచారు బిగ్ బాస్ అయితే కనుక. ఏ పర్పస్ని పిలిచారు ఏంటని చెప్పి డీటెయిల్గా చెప్తాను చూడండి. సంజన కన్ఫెషన్ రూమ్కి రండి అని చెప్పి పిలిచారనమాట. సో ఎలా ఉన్నారు ఏంటని చెప్పి బిగ్ బాస్ అయితే కనుక అడగడం జరిగింది సంజన గారిని. సో ఏంటి సంజన గారు, మరి మీకైతే కనుక బిగ్ బాస్ ఉంది కదా, మీ ఫ్యామిలీ ఎలా అంటే ఏంటని చెప్పి డిస్కస్ చేస్తారు. అవును బిగ్ బాస్, మా ఫ్యామిలీ చూడాలనుకుంటున్నాను, పిల్లల్ని చాలా మిస్ అవుతున్నాను అని చెప్పి సంజన గారు చెప్తారనమాట. సరే మీరైతే కనుక హౌస్లో ముగ్గురు దగ్గర నుంచి మీ టైమ్స్ అయితే కనుక షేర్ చేసుకోండి, ఆ ముగ్గురు ఎవరైనా పర్లేదని చెప్పి ఆవిడ అయితే కనుక అక్కడి నుంచి లేచి వచ్చేస్తుంది. దీని తర్వాత ఇమాన్యుయల్ డైరెక్ట్గా చెప్తుంది అనమాట. ఇమాన్యుయల్ అయితే కనుక మమ్మ నువ్వు ఫిఫ్టీన్ మినిట్స్ తీసుకో మమ్మ అని చెప్పి ఏం ఆలోచించుకొని చెప్పాడు చూసారు, నిజంగా టూ గుడ్ అనిపించింది. కళ్యాణ్ కూడా అట్లీస్ట్ కళ్యాణ్కి ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది మామ, అయినా ఐదు నిమిషాలు ఇస్తానని చెప్పి సంజన గారు చెప్పి, సంజన గారి దృష్టిలో నిజంగా ఇంకా అయితే కనుక తను ఒక సూపర్ హీరో అయిపోయాడు మామ. పదిహేను నిమిషాలు ఉన్నా కూడా నాకు పది నిమిషాలు సరిపోద్ది, ఆవిడకి పిల్లలు వాళ్ళందరూ చాలా చాలా ఇంపార్టెంట్ కదా, నేనైతే కనుక ఉంటాను, నాకు ఫస్ట్ నుంచి ఫ్యామిలీతో దూరంగా ఉండడం ఇంపార్టెంటే, మా అమ్మ వస్తుంది, నేను పది నిమిషాలు పది నిమిషాలు సరిపోద్ది మా అమ్మతో నేను ఉండడం అని చెప్పి తనైతే కనుక ఏదైతే షేర్ చేసుకున్నాడో నిజంగా టూ గుడ్. అందరు చెప్తా ఉంటారనమాట, వీళ్ళందరూ నిజంగా జెన్యున్గా చెప్పారో, ఎక్కడ కళ్యాణ్ తోపు తురుమైపోతాడో అందరి దృష్టిలో అని చెప్పి చెప్పారు, నాకైతే అర్థం కాదు. ఎవరు అరే నీకు పదిహేను నిమిషాలు ఏం సరిపోతారా, పది నిమిషాలు అది ఇది అని చెప్పి డ్యామ్ డ్యామ్ దృష్టి అన్నారనమాట. సో కళ్యాణ్ అయితే అలా అంతా ఆలోచించకుండా పర్లేదు నాకు పదిహేను నిమిషాలు నాకు పది నిమిషాలు సరిపోద్ది అది ఇది అని చెప్పి కళ్యాణ్ పడాలి అయితే కనుక చెప్తారు అక్కడ. సో ఫైనల్గా అంతా డిస్కషన్ జరిగి భరణి గారిని కూడా ఆవిడ అడిగిద్ది, అడగాల అనిపించట్లేదు, ఎందుకంటే లాస్ట్ టైం ఇలా అడిగితేనే అడిగి మాటలు అనిపించుకున్నాను నేను భరణి గారితో, మళ్ళీ అడిగి నేను హట్ అవ్వాలనిపించట్లేదు అని చెప్పి ఇమాన్యుయల్తో డిస్కషన్ చేస్తారనమాట. సో ఫైనల్గా అందరు డిస్కషన్ అయిపోయిన తర్వాత ఎవరిని ఇంకా అడగబుద్ధి కాలేదు, తనకి హౌస్లో డిమాండ్ పవర్ కూడా క్లోజే కదా, మరి తనని ఎందుకు అడగలేదు, రీతు చౌదరిని కూడా అడగలా. సో అడగలేదు, వీళ్ళిద్దరిని అడుగుతారు. కళ్యాణ్ ఓకే నేను ఐదు నిమిషాలు ఇస్తాను అంటాడు. సో ఎవరెవరు ఎన్ని నిమిషాలు ఎంత ఇచ్చారు ఏంటని చెప్పి మన సంజన గారిని బిగ్ బాస్ అయితే కనుక మీటింగ్ పెట్టి అడుగుతారు అనమాట మామ. సో మీటింగ్ పెట్టి అడిగిన తర్వాత సంజన గారు చెప్తారు మొత్తం డీటెయిల్గా. సో బిగ్ బాస్ నేనైతే కనుక ఇమాన్యుయల్ దగ్గర నుంచి పదిహేను నిమిషాలు తీసుకున్నాను, కళ్యాణ్ దగ్గర నుంచి అయితే కనుక నేను తనకున్న పదిహేను నిమిషాల్లో తనైతే కనుక నన్ను ఐదు నిమిషాలు తీసుకోమన్నాడు బిగ్ బాస్, బట్ నాకు దాంట్లో వన్ మినిట్ సరిపోతుంది బిగ్ బాస్ అని చెప్పి ఆవిడ చెప్ చెప్పిన మాటలు నిజంగా సూపర్ అనిపించింది మామ. ఫోర్ మినిట్స్ తన దగ్గర ఉంచుకోమనండి, నాకైతే వన్ మినిట్ చాలు బిగ్ బాస్ అని చెప్పి కళ్యాణ్కి అయితే కనుక ఫోర్టీన్ మినిట్స్ అలాగే ఉన్నాయి. మన ఇమాన్యుయల్ దగ్గర నుంచి ఫిఫ్టీన్ మినిట్స్, కళ్యాణ్ దగ్గర నుంచి వన్ మినిట్ తీసుకున్నారనమాట. సో అలా one minute two minutes three minutes అయ్యాకైతే కనుక నేను కూడా టూ త్రీ మినిట్స్ ఇస్తానని చెప్పి భరణి గారు స్టాండ్ తీసుకోవడం అక్కడైతే కనుక అప్పుడు కళ్యాణ్ అప్పుడు తనుజ గారు అయితే కనుక నాకేం అవసరం లేదు సంజన గారు అని చెప్తారనమాట. అవసరం లేదండి నేను ఫిక్స్ అయిపోయాను, నాకు సరిపోతుంది, ప్లీజ్ thank you మీరు ఇలా యాక్సెప్ట్ చేసినందుకు అది అని చెప్పి భరణి గారికి అయితే కనుక గుచ్చుకునే విధంగా సంజన గారు అయితే కనుక అక్కడ డెసిషన్ తీసుకున్నారని చెప్పి నాకు క్లియర్ కట్గా అర్థమైంది.
అంటే ఇక్కడ ఏంటంటే కనుక వన్ మినిట్ టూ మినిట్స్ కూడా very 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 crucial అని చెప్పి ఇక్కడ అర్థం అవడానికి ఆవిడైతే కనుక అలా రైస్ చేశారని చెప్పి నాకైతే అర్థమైంది మామ. సో ఆవిడ ఫ్యామిలీ అయితే కనుక ఇంటర్ అక్కడ భరణి గారు డిసప్పాయింట్ అయ్యారని చెప్పి నాకు క్లియర్ కట్గా అర్థమైపోయింది. సో అజీజ్ గారు వచ్చారనమాట, ఇద్దరు పిల్లలతో సంజన గారి ఫ్యామిలీ లోపలికి ఎంటర్ అయిపోయింది. ఫ్లవర్స్ అక్కడ పెట్టడం జరిగింది అనమాట. తనుజ గారు అయితే కనుక సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటారు, బెడ్ దగ్గర తీసుకెళ్ళి పెడతారనమాట. క్యాప్టెన్ రూమ్లో ఆవిడ వాష్రూమ్లో ఉంటే, సో వాష్రూమ్లో ఉంటే ఎవరికి ఎవరు పెట్టారో అర్థం కాకుండా తనైతే కనుక అక్కడ ఫ్లవర్స్ పెట్టేస్తుంది అనమాట. సో అది పెట్టింది బేబీ అని రాస్తుంది కదా, మీ హస్బెండ్ మిమ్మల్ని ఏం పిలుస్తారని చెప్పి అడుగుతారు అక్కడ అయితే కనుక. సో మా హస్బెండ్ నన్ను బేబీ అని పిలుస్తారు. అవునా, ఓకే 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 నైస్ అని చెప్పి అజీజ్ వచ్చారు అజీజ్ వచ్చారు అని చెప్పి తనైతే కనుక షాక్ అవుతుంది. సో డోర్స్ అయితే ఓపెన్ చేస్తారు. అజీజ్ గారు is back అనమాట, హౌస్లోకి వచ్చారు. వాళ్ళ పిల్లల్ని ఇద్దరిని తీసుకొచ్చారు. పాప అయితే కనుక లైట్ లైట్ ఎఫెక్ట్స్కి ఏడుస్తూ ఉంటుంది అనమాట. సో బాబు అయితే కనుక చాలా మల్టీ యాక్టివ్, సేమ్ సంజన గారు అనిపించారు నాకైతే కనుక. సో తను అంత అందరితో మాట్లాడడం, సంజన గారు వాళ్ళ హస్బెండ్తో మాట్లాడడం, ఎలా ఉంది నాకేమని చెప్పి ఆయన అడగడం, ఓ టూ గుడ్, చాలా బాగుంది చాలా బాగుంది, నేను ఏమన్నా సీరియస్ అవుతున్నానా ఏమన్నా అల్లరి చేస్తున్నానని చెప్పి, లేదు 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 ఇంట్లో ఉండేదానికన్నా టెన్ పర్సెంటే ఉంటున్నావు నువ్వు, అంత గేమ్ ఏం ఆడట్లేదు, నువ్వు గేమ్ ఆడతావు టెన్ పర్సెంటే, అవునా టెన్ పర్సెంటేనా. ఈలోపు ఇమాన్యుల్ వస్తాడనమాట. ఇమాన్యుల్ వచ్చి టెన్ పర్సెంటే ఆడుతున్నా, టెన్ పర్సెంట్కే ఇన్ని గొడవలు పెడుతున్నా అండి మీ వైఫ్ గారు అని చెప్పి ఇమాన్యుల్ అయితే కనుక కొంచెం అక్కడ ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్గా చెప్తారు. దాని తర్వాత సంజన గారు వాళ్ళ చిన్న బా బాబుతో మాట్లాడతారనమాట. అరే తమ్ముడా నువ్వు చెప్పాలరా మీ అమ్మకి ప్రతిసారి గొడవలు పడుతుందిరా బాబు, నాకు సార్ అయితే కనుక నన్ను సాటర్డే పిలిచి నన్ను అడుగుతున్నారు డీటెయిల్గా, నేను చెప్పలేకపోతున్నాను రా తమ్ముడా, మీ అమ్మకి చెప్పరా ఎవరితో గొడవలు పడద్దు అని చెప్పి చెప్తే ఓకే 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 చెప్తాను చెప్తానని చెప్తారనమాట. సో అలా కాసేపు ఫన్ అండ్ entertainment వాళ్ళిద్దరికైతే కనుక నడుస్తుంది. ఒక సాంగ్ వేస్తారు బిగ్ బాస్ అయితే కనుక. సో పిల్లలు ఫ్యామిలీ వాళ్ళ హస్బెండ్కి సంబంధించిన ఒక సాంగ్ వేస్తారు, ఆవిడైతే స్టెప్స్ చేస్తారు. వెళ్ళిపోయే ముందు మళ్ళీ ఇమాన్యుల్ చెప్తారు ఆ కెప్టెన్సీ బోర్డులో మీ మమ్మ ఎక్కడుందో చెప్పని చెప్పి. డీమాన్ పవన్ కూడా చాలా అంటే చాలా క్యూట్గా ఆ బాబుతో ఆడుకోవడం అంతా చాలా అంటే చాలా బాగా నడిచింది మామ. ఇక్కడ ఒక క్వశ్చన్ రైజ్ అయింది, ఆ క్వశ్చన్ ఏంటో నేను ఫైనల్లో చెప్తాను. ఇక్కడ చిన్న క్లాస్ జరిగింది మామ, ఆ క్లాస్ ఏంటో నేను ఒక ఐదు నిమిషాలు రివీల్ చేయబోతున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా ఇది చూడండి, అది ఖచ్చితంగా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ వీడియోలో స్టార్టింగే చెప్పాల్సి ఉండే, అది నేను చెప్పలేదు, ఎందుకో రీజన్ నేను అది కూడా చెప్తాను. సో దీని తర్వాత మన డీమాన్ పవన్ వాళ్ళ మమ్మీ గారిది చెప్పేశాము, అజీజ్ గారు సంజన గారి ఫ్యామిలీ చెప్పేశాము. ఇలా ఇలా ఫన్ అండ్ ఎంటర్టైన్ నడుస్తూ ఉంటుంది. దాని తర్వాత దివ్య నిఖిత గారు వాళ్ళ మమ్మీ వస్తారు మామ. అసలు ఆవిడ మమ్మీ ఈ యొక్క ఎనర్జీకి హౌస్లో అందరూ షాక్ అనమాట. అల్టిమేట్గా ఎవరిదరా బాబు ఈ గొంతు, same as it is Divya Nikhita గొంతే. నేను కూడా దివ్య నిఖిత గారు ఫేస్ సేమ్ వాళ్ళ డాడీ లైక్ అనుకుంటున్నా, వాళ్ళ మమ్మీ గారి ఫేస్ అయితే అంతేం కనిపించలే, but same as it is print అనమాట. దివ్య నిఖిత కన్నా థౌజండ్ పర్సెంట్ వాళ్ళ మమ్మీ అయితే కనుక సో మచ్ ఎనర్జెటిక్ మామ.
అసలు ఆవిడ ఈ ప్రజెంట్ జనరేషన్స్లో ఉండాల్సిన ఆవిడ కొంచెం ముందే అడ్వాన్స్గా పుట్టేశారు ఆవిడైతే కనుక. సో అంత ఎంతూజియాజంగా, అంత ఎనర్జెటిక్గా, అంత జోష్ఫుల్గా హౌస్లో ఎక్కడ లేని భూమి అయితే కనుక ఆవిడ క్రియేట్ చేశారు అనిపించింది. అందరూ ఆవిడ మాటలు కనుక ఫిదా అయిపోయారు టెన్ మినిట్స్ అల్టిమేట్గా. సో వాళ్ళ మమ్మీ రానే వచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కనుక మన దివ్య నిఖిత గురించి కొంచెం ఇంపార్టెంట్గా ఉన్న కొన్ని వాల్యూస్, మోరల్స్ ఆవిడైతే కనుక షేర్ చేసుకుంటూ ఉంటుంది మామ. సో షేర్ చేసుకుంటారు, చిన్నప్పుడు ఇలా చేసేది, కిచెన్లోనే ఉండేది పద్దాక అని చెప్పి షేర్ చేసుకున్నారు. దీని తర్వాత ఇండివిజువల్గా ఎవరి గేమ్ ఎవరి గేమ్ ఏంటి, మన సుమన్ గేమ్ ఏంటి, ఖుషి ఖుషి అని చెప్పి అనుకుంటా ఉంటారు. అసలు సుమన్కి నీకు ఫ్రెండ్షిప్ ఏంటమ్మా, ఆయన మాట్లాడేటప్పుడు ఎలా బెండ్ అయ్యి మాట్లాడాలి, నీకు అసలు పొంతనే లేదని చెప్తారు. దాని తర్వాత డీమాన్ పవన్ అండ్ రీతు చౌదరి గురించి చెప్తారనమాట. అసలు మీ ఇద్దరికి ఒక నమస్కారం, మీరు పెట్టే గొడవలు కానివ్వండి, మీరు ఎప్పుడు గొడవ పడతారో తెలియదు, గొడవ పడ్డాక ఇద్దరు ఒక మూల, నువ్వు ఒక మూల, ఆయన ఒక మూల ఉంటారు, అది ఇది అని చెప్పి నాన్ స్టాప్గా చెప్తానేమన్నారు మామ. తనుజ తనుజ గురించి ఆవిడ ఒక సీక్రెట్ చెప్పింది, నువ్వు గేమ్ని అవతల వాళ్ళ చేతుల దగ్గర నుంచి లాగేసుకుంటావు, నువ్వు బాధ్యతను తీసుకుంటావు. అది ఎలా చెప్పిందంటే ఆవిడ, సూది గుచ్చుతున్నా కానీ గుచ్చుతున్నా నీకు నొప్పి తెలియకూడదు అన్నట్టుగా దివ్య నిఖిత గారు వాళ్ళ మమ్మీ అయితే కనుక హౌస్లో తనుజ గురించి చెప్పారు. మమ్మ మరి అది నెగిటివ్గా తీసుకోవాలి పాజిటివ్గా తీసుకోవాలి, నేనైతే చాలాసేపు ఆలోచించాను. పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉందని అనిపించింది. ఎందుకంటే కనుక హౌస్లో గేము తనను తాను వా అంటే హౌస్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కళ్యాణ్ గురించి ఎగ్జాంపుల్ తీసుకుని చెప్పారని చెప్పి నాకైతే అనిపించింది మామ. కళ్యాణ్ కూడా, కళ్యాణ్ని నేను దత్త తీసుకుంటాను, నాకు చాలా నచ్చుతాడు, లైక్ ఒక కొడుకులా చూసుకుంటాను తనైతే కనుక ఇచ్చేసేయండి, నేను హౌస్లో నేను వెళ్తా వెళ్తాను, నాతో పాటు తీసుకెళ్తానని చెప్పి మంచి ఇంప్రెషన్ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కళ్యాణ్ మీద చాలా మంచి ఇంప్రెషన్గా చెప్పారు. ఎంతమంది కళ్యాణ్ ఈ వీక్ కెప్టెన్ అవ్వాలని చెప్పి అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా కామెంట్ రూపంలో తెలియచేయండి మామ. సో ఇలా ఫన్ అండ్ entertainment వచ్చింది. బట్ ఒక్క నిమిషం ఒక విషయం నేను చెప్తానని చెప్పి ఇందాక చెప్పాను కదా, అదేంటంటే కనుక భరణి గారి గురించి నిజంగా స్టోరీ చెప్పారా ఈవిడ వచ్చి, జెన్యున్గా చెప్పారా ఏంటని చెప్పి నాకైతే క్వశ్చన్ మార్క్ ఉండిపోయింది మామ. దివ్య నిఖిత వాళ్ళ అమ్మగారికి ఒక బ్రదర్ ఉండేవాళ్ళంట. ఆయన ఒక twenty five years back studies పరంగా మెంటల్గా సూసైడ్ చేసుకున్నారంట మామ. సో ఆవిడ పెళ్ళైన కొత్తలోనే చాలా అంటే వాళ్ళ బ్రదర్తో ఉన్న మూమెంట్స్ అవన్నీ అలా గుర్తు చేసి గుర్తు చేసుకుంటూ సీరియల్స్లో నేను టీవీలో ఒక అతన్ని చూశాను, ఆయనే భరణి గారు. సో అది నేను కూ నా కూతురు ఒక కోరిక కోరడం జరిగిందనమాట, నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత భరణి గారితో అన్నయ్య అని చెప్పి పిలిపించుకో అమ్మా అని చెప్పి చెప్పారంట. అందుకనే ఆవిడ భరణితో అంత క్లోజ్గా ఉండడం, వచ్చిన డే నుంచి ఆయన్నే క్లోజ్గా లైక్ ఆయనతోనే క్లోజ్గా ఉండడం, ప్రతి దానిలో భరణి భరణి అని చెప్పడం, ఆయనతోనే ప్రతిసారి స్పెండ్ చేయడం మెయిన్ రీజన్ వాళ్ళ మమ్మీ అని చెప్పి ఈవిడ స్టోరీ ఏమన్నా అల్లుకొని వచ్చి చెప్పారా లేకపోతే జెన్యునా అంటే చెప్పి నాకు ఎందుకు క్వశ్చన్ మార్క్గా ఉండిపోయింది. మేబీ నేను అనుకోవడం ఇది ఖచ్చితంగా శివాజీ గారు అయితే కనుక బిగ్ బాస్ బజ్లో ఖచ్చితంగా ఈ క్వశ్చన్ రైజ్ చేస్తారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. ఆడియన్స్తో కూడా దివ్య నిఖిత గారు హౌస్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఈ క్వశ్చన్ ఖచ్చితంగా రైజ్ అవుద్ది. ఏంటి మీ అమ్మగారు ఖచ్చితంగా భరణి గారిని ఒక అన్నయ్యలా చూడాలనుకున్నారు, లేకపోతే ఆవిడే ఏదో చెప్పాలి స్టోరీ ఏదో రకంగా బ్యాడ్గా వెళ్ళకూడదు అని చెప్పి ఆవిడ ఏమైనా క్రియేట్ చేసుకొచ్చారని చెప్పి నాకైతే అనిపించింది. బట్ ఇది ఎంత మాత్రం రియల్ ఎంత మాత్రం రియల్ కాదో ఆడియన్స్కి వదులుతున్నాను. మీరు ఎంతమంది రియల్గా ఫీల్ అవ్వరో రియల్గా ఫీల్ అవ్వరేదో ఈ మెసేజ్ అయితే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి మామ. మేబీ ఈ రోజు అయితే ఇంకా గురువారం, రేపు ఫ్రైడే, రేపు ఒక రోజు తర్వాత ఇంకా సాటర్డే ఎపిసోడ్ రేపు ఈవినింగ్ అయితే టెలికాస్ట్ అవుతుంది. మీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ వీక్ అయితే కనుక ఖచ్చితంగా ఓట్లు అయితే వేసేసుకోండి మామ. ఈ వీక్ దివ్య నిఖిత వెళ్ళిపోద్దని చెప్పి ఎయిటీ పర్సెంట్ కన్ఫర్మ్ అయింది. ఇంకా రేపు ఒక రోజులో అటు ఇటుగా ఓట్స్ ఏమన్నా టిల్ట్ అయితే కనుక సంజన గారు ఎవిక్టెడ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉండొచ్చు. మీ ఓటు ఎవరికి వేస్తున్నారు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకున్నాను, నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ కొట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much, bye.